Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేజా జాతికి సంబంధించిన పుంజు పెట్ట రెండు కలిపి సేల్ పెట్టడం జరుగుతుంది. ఈ వీడియోలో చూపించిన ఈ పెట్ట వచ్చేసి కాకి పెట్ట. ఈ ఏజ్ వచ్చేసి లెవెన్ మంత్స్, హైట్ వచ్చేసి నైన్టీన్ ట్వంటీ అలా ఉంటుందని చెప్పారు. ఇది ప్యూర్ రేజా జాతికి సంబంధించిన పెట్ట. ఈ పుంజు రంగు వచ్చేసి కాకిడేగ, హైట్ వచ్చేసి ట్వంటీ వన్ ఉంటుందని చెప్పారు. ఇది కూడా ప్యూర్ రేజా జాతికి సంబంధించిన పుంజే. దీని ఏజ్ వచ్చేసి లెవెన్ మంత్స్. ఈ రెండు ఒక్క ఊట్లే ఏ ఫ్రెండ్స్, మేలు ఫీమేల్ రెండు ఒక్క ఊట్లే. బ్రదర్ పేరు వచ్చేసి మహమ్మద్ రూఫ్ గారు. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం, కృష్ణా డిస్టిక్. ఈ బ్రదర్ వచ్చేసి ఇంతకుముందు రెండు సార్లు మూడు సార్లు రేజా పిల్లలు పుంజులు కూడా మన ఛానల్లో సేల్ చేశారు. బ్రదర్ అయితే ఈ రెండింటిని విడివిడిగా రేట్ చెప్పలేదు, రెండు కలిపే చెప్పారు, పేరుగా ఇస్తా అన్నారు. ఈ రెండింటి కాస్ట్ వచ్చేసి లెవెన్ థౌజండ్ చెప్పారు. రెండు రేజా జాతికి సంబంధించినవి, స్మాల్ డిస్కౌంట్ ఉంటుందని కూడా చెప్పారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం. ఈ కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కుని తీసుకోగలరు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అన్ని ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారు. Thanks for watching video. Please like, share and subscribe my channel. Thank you.